హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు కానిస్టేబుల్ యొక్క ఈవెంట్ షెడ్యూల్ విడుదల చేయాలి, వెంటనే రాత పరీక్ష నిర్వహించాలి. కానిస్టేబుల్ అభ్యర్థుల ఐక్యతకైతే నిజంగా అండి సెల్యూట్ అండి. ఎందుకంటే ఐక్యత ఉన్నప్పుడు మనం ఏదైనా మన సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఒకసారి చూద్దాము. ఆర్టికల్లో వచ్చిన అంశంపై రాత పరీక్ష వెంటనే నిర్వహించాలి అంటూ మనకు ఈ యొక్క రాష్ట్రంలో 6100 పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు నిర్వహించిన నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలని డెమోక్రసీ ఆఫ్ DYFI రాష్ట్ర కార్యదర్శి రామన్న డిమాండ్ చేశారు. 95,208 మంది అభ్యర్థులు సాధించారు. వీరికి త్వరగా జరగాల్సిన దేహదారుడి పరీక్ష, మెయిన్స్ రాత పరీక్షలు ఇప్పటివరకు నిర్వహించలేదన్నారు. కూటమి ప్రభుత్వం తమకు ఏదో న్యాయం చేస్తుందని ఓట్లు వేస్తే 4 నెలలు గడుస్తున్న ఈ విషయం పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అనేక అభ్యర్థులైతే పాల్గొనడం జరిగింది, చేయడం జరిగింది ఈ యొక్క ధర్నాను. అదేవిధంగా మరొక అంశంపై మనం ఒకసారి క్లియర్గా మనము చూసినట్లయితే ఈ యొక్క కానిస్టేబుల్ పోస్టులు త్వరగా భర్తీ చేయాలని కానిస్టేబుల్ ఆందోళన శనివారం కలెక్టరేట్ వద్ద ఉద్యోగార్థులు ఆందోళన చేశారు. SFI ఆధ్వర్యంలో జెడ్పీ కోటల నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి 2022లో పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఇచ్చిన నోటిఫికేషన్ కోర్టు కేసులతో ఆగిపోయింది. మరి దీంతో సమస్యలను పరిష్కరించి తదుపరి ప్రక్రియ చేపట్టాలని కోరారు. పెంచిన హోంగార్డ్ రిజర్వేషన్ తగ్గించాలని డిమాండ్ చేశారు. అనంతరం SFI జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు ఆధ్వర్యంలో యొక్క జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అంటే కానిస్టేబుల్ అభ్యర్థులు ఎక్కడ జరుగుతున్నా కూడా ధర్నా యొక్క ర్యాలీ పాల్గొనడం అనేది చాలా చాలా సంతోషకరం. ఓకే, అదే ఒక క్లిప్ చూద్దాం.
నా పేరు జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి. దాదాపు 2 సంవత్సరాల నుంచి నిరుద్యోగులు అదిగో ఇదిగో అని చెప్పి మేము పోలీస్ అవుతాం, మా జీవితం బాగుపడుతుందని చెప్పి 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తా ఉన్నారు. కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన కొత్త కూటమి ప్రభుత్వం కానీ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వాలన్న స్పృహ కానీ వాళ్ళ మీద కనికరం కానీ జాలి కానీ ప్రభుత్వాలకు లేవని చెప్పి మాకు అర్థమవుతా ఉంది. 2 ఏళ్ళైన నోటిఫికేషన్ ఇప్పటిదాకా ఉద్యోగాలు ఇవ్వలేదు. పైగా ఇప్పుడు దొంగదారిన ప్రభుత్వం సరైన వాదన హైకోర్టులో వాదించక 40% ఉద్యోగాలు హోంగార్డ్ పట్ల తొలగిపోతా ఉంటే లక్షలాది మంది నిరుద్యోగులు ఇంచుమించుగా 95,208 మంది ప్రిలిమ్స్ లో అర్హత సాధించి రోడ్ల పాలైన పరిస్థితి. నిన్న ఒక అభ్యర్థి ఆత్మహత్య చేసుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అనంతపురం, కర్నూలు, తిరుపతి, విశాఖపట్నం జిల్లాల్లో ఆందోళన చేస్తూ ఉన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, నారా లోకేష్ గారు జోక్యం చేసుకుని ఈరోజు కోర్టు సమస్యలు పరిష్కారం చేసి తక్షణమే పోలీసు ఉద్యోగాలు ప్రక్రియను భర్తీ చేయాలని చెప్పి, ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే పెద్ద ఎత్తున డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన దిగుతామని చెప్పి, దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి, సోమవారం నాటికి రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మేమందరం 2019 నుండి 6 నెలలు కష్టపడి ఒక పూట తిని ఒక పూట తినకుండా ఇంటి దగ్గర అందరూ కూలి పనులు చేసుకొని డబ్బులు పంపించి కష్టపడి ఇక్కడ చదువుకుంటే కరోనా వల్ల చాలా నష్టపోయాం. సరే, 2022లో 6100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ నోటిఫికేషన్ లో రిజర్వేషన్ చూడండి,
కదలకుండా మాట్లాడండి.
సివిల్ 8% ఉన్నదాన్ని 15 చేశారు. 15% నుండి 25% ఏపీఎస్పీ చేశారు. సో 100లో 40% ఓన్లీ హోమ్ గార్డ్స్ కే పోతే మిగతా 60% జనరల్ అభ్యర్థులు ఎలా ఫిల్ అవుతారు? ఇదే ఈ ప్రాతిపదికన హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసు హోమ్ గార్డులకి సపోర్ట్ వచ్చింది. సో అప్పటి నుండి ఈ నోటిఫికేషన్ చాలా జాప్యాలు జరిగాయి. సో మాకు ఇంకా న్యాయం జరగలేదు. దీన్ని సుప్రీంకోర్టులో వేశారు. సరే, గవర్నమెంట్ అయిపోయింది, ఇంకో గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ లో కూడా న్యాయం చేస్తారని చాలా వస్తే ఈ రోజుకి 100 రోజులు క్లియర్ అయినా సరే మాకు ఈ రోజు కన్యా న్యాయం జరగలేదు. కానీ ఎప్పుడు జరుగుతుంది అని కూడా చెప్పలేదు. అలానే ఈ డేట్ జరుగుతుంది 2024 డిసెంబర్, లేకపోతే 2025 జనవరి, లేకపోతే 2025 ఫిబ్రవరి, అలానా ఈ డేట్ అని మాకు చెప్పలేదు. ఎప్పుడు నిర్వహిస్తాం నిర్వహిస్తామని చెప్తున్నారు కానీ ఎప్పుడు నిర్వహించట్లేదు. మొదటిదానికి ఎక్కడో ఒక సామెత ఉందట, అమ్మకి చీర కొన్నాడు పిన్ని కొన్నాడంట. ఇది మాకు ఉన్న నోటిఫికేషన్ క్లియర్ చేయకుండా ఇంకొక 20,000 భర్తీ ఉన్నా 20,000 భర్తీ చేస్తాం అంటున్నారు. ఇది ఎంతటి వ్యంగ్యస్కర ఇదో మీకే కూడా తెలియాలి. ఒక కానిస్టేబుల్ కోసం 2 సంవత్సరాల పాటు 6 నెలలు వెయిట్ చేయడం చాలా కష్టం. ఇక్కడ ఒక్కొక్క వ్యక్తి సగటున 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని చదువుతున్నాడు. అంటే ఒక సగటు యవనం 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు.